ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం బిజీ బిజీగా గడుపుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారిని వివిధ రంగాలకు చెందిన వారు కలుస్తున్న విషయం తెలిసిందే. ఈరోజు మధ్యాహ్నం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని విజయవాడలోని క్యాంప్ ఆఫీసులో ప్రముఖ టాలీవుడ్ నిర్మాతలు కలవనున్నారు. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వాన్ని అభినందించి గత ప్రభుత్వంలో ఎదుర్కొన్న సమస్యలు వివరించి తెలుగు సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించే విధంగా సహకరించాలని పవన్ కళ్యాణ్ గారి నిర్మాతలు కోరనున్నారు. మరి ముఖ్యంగా సినిమా టికెట్ల రేట్ల విషయంలో వెసులుబాటు, థియేటర్ల సమస్యలు వంటి విషయాలు చర్చించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రముఖులు స్పందిస్తున్న వేళ తాజాగా Comedian Ali గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు ఆకాశంలో ఉండే వ్యక్తి. ఆయన్ని నేను చాలా వరకు చాలా అన్నా. ఆ పార్టీలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు విమర్శించమని చాలామంది చెప్పారు. కానీ నా మనసు రాలేదు. కానీ అప్పుడు చేసిన పనికి నన్ను క్షమించండి డిప్యూటీ సీఎం గారు అంటూ అన్నారట Ali గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే అసెంబ్లీ గేటు దాటనివ్వను అన్నోళ్ళకి షాకిస్తూ అసెంబ్లీలో కూర్చున్నారు పవన్ కళ్యాణ్ గారు. సినిమా ఇండస్ట్రీలో పవన్ ఏది చేసినా పవన్ ఫ్యాన్స్ ఆయన్ని ఆకాశానికి ఎత్తేస్తారు. ఇప్పుడు రాజకీయాల్లో సేమ్ సీన్ రిపీట్ అవుతోంది. అందులోనూ పవన్ డిప్యూటీ సీఎంగా చాలా బాధ్యతగా కనిపిస్తున్నారు. ప్రజలకిచ్చిన హామీలన్నీ జరిగేలా అడుగులు వేస్తున్నారు జనసేనాని.